Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అర్హతకు తగిన ఉద్యోగం లభించాలంటే, క్వాలిఫికేషన్కి తగిన జాబ్ రావాలంటే, చదువుకున్న చదువుకు తగిన ఉద్యోగం రావాలంటే ఎలాంటి సింపుల్ రెమెడీస్ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది బాగా చదువుకుంటారు, కానీ చదువుకు తగిన ఉద్యోగం రాదు, క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం రాదు. ఇంకొంతమందికి అయితే ఏదో ఒక ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాదు, ఉపాధి అనేది ఉండదు. అసలు మనిషి జీవన గమనానికి ఉపాధి ఉండాలి, జాబ్ అనేది ఉండాలి. ఆ జాబ్ ఎంత ట్రై చేసినా చాలామందికి రాదు. కొంతమందికి ఏమో చదువుకు తగిన ఉద్యోగం రాదు, అర్హతకు తగిన ఉద్యోగం రాదు, క్వాలిఫికేషన్కి తగిన ఉద్యోగం రాదు. ఇంకొంతమంది ఏ జాబ్ చేద్దామన్నా అసలు ఏ జాబు రాదు. అలాంటి వాళ్ళకి జాబ్ తొందరగా రావాలన్నా, క్వాలిఫికేషన్కి తగిన జాబ్ రావాలన్నా కొన్ని ప్రత్యేకమైనటువంటి విధులు పాటించాలి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ వచ్చేటటువంటి ఒక మంత్రం ఉంది. అది విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రం. ఆ మంత్రం ఏంటంటే ఓం వషట్కారాయ నమః. ఇది మంత్రం, ఓం వషట్కారాయ నమః. ఈ మంత్రం రోజు నూట ఎనిమిది, యాభై నాలుగు, ఇరవై ఒకటి మీ వీలుని బట్టి చదువుకోండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. కొంతమంది ఏంటంటే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ పర్ఫామ్ చేయలేరు. మామూలుగా ఎన్నైనా చెప్తారు, ఇంటర్వ్యూ హాల్లోకి వెళ్ళగానే వాళ్ళు ఏమైనా క్వశ్చన్లు అడిగితే ఆన్సర్ చేయలేరు. అలాంటి వాళ్ళు ఇంటర్వ్యూ హాల్లో వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి పర్ఫెక్ట్గా ఆన్సర్ చేయాలన్నా, మీ వాక్చాతుర్యంతో ఇంటర్వ్యూ చేసే వాళ్ళని ఆకట్టుకోవాలన్నా ఇంటర్వ్యూ హాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న మంత్రం పదకొండు సార్లు చదువుకుని వెళ్ళండి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు బాగా ఆన్సర్ చెప్తారు, అధికారులను ఆకట్టుకుంటారు. ఆ మంత్రం ఏంటంటే ఓం శర్మణే నమః. ఇది మంత్రం, ఓం శర్మణే నమః. ఇది అనుకుని వెళితే కనుక ఇంటర్వ్యూ హాల్లోకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. అయితే ఈ మంత్రాలు చదువుకోవటం కష్టం అని భావించే వాళ్ళు చిన్న రెమెడీ చేసుకుని వెళ్ళండి. అదేంటంటే ఇంటర్వ్యూకి వెళ్లే ముందు కొద్దిగా పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్ళండి. పెరుగు చంద్రుడికి ఇష్టం, తేనె రాహుకి శుక్రుడికి ఇష్టం. పెరుగు తేనె ఈ రెండు కలిపి నోట్లో వేసుకుని వెళితే చంద్రుడు, శుక్రుడు, రాహువు ఈ మూడు గ్రహాలు స్ట్రాంగ్ అవుతాయి. అప్పుడు ఇంటర్వ్యూలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అలాగే మనకు ఆవాల్లో తెల్ల ఆవాలను ఉంటాయి. ఆ తెల్ల ఆవాలతో దిష్టి తీయించుకొని మీరు ఇంటర్వ్యూకి వెళ్ళండి, దానివల్ల కూడా ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతారు. అలాగే జాబ్ లేని వాళ్ళు ఏం చేయాలంటే రోజు ఇంట్లో తల్లితో దిష్టి తీయించుకోండి. రోజు ఉప్పు దిష్టి తీయించుకుంటూ ఉంటే చాలా మంచిది. లేదా మంగళవారాలు దర్భగడ్డితో దిష్టి తీయించుకోండి. దర్భలను ఉంటాయి, చాలా శక్తివంతమైనవి.
అసలు దర్భలకు ఎంత శక్తి లేకపోతే గ్రహణాలప్పుడు దర్భలు పచ్చళ్ళ మీద వేస్తారు. అంటే అన్నిటినీ శుద్ధి చేసే శక్తి దర్భకు ఉంటుంది. మనకున్న దోషాలు పోగొట్టే శక్తి దర్భగడ్డికి ఉంటుంది. అందువల్ల జాబ్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మంగళవారం పూట ఖచ్చితంగా మీ ఇంట్లో మీ తల్లితో దర్భతో దిష్టి తీయించుకోండి. ఒక దర్భ పుల్ల తీసుకొని క్లాక్ వైజ్ మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు మీ మదర్తో దిష్టి తీయించుకొని ఆ దర్భని దూరంగా విసిరేస్తూ ఉండమని చెప్పండి. అలా చేస్తే కూడా మీకున్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, తొందరగా మీకు కావాల్సిన జాబ్ వస్తుంది. అలాగే సకల దేవతా స్వరూపమైన గోమాతకి గురువారం పూట ఆలుగడ్డలు, బంగాళదుంపలు ఉడికించి చల్లార్చి వాటిలో కొద్దిగా ఉప్పు కలిపి తినిపిస్తూ ఉండండి. బంగాళదుంపలు ఉడికించి చల్లారిన తర్వాత కొంచెం ఉప్పేసి గోమాత గురువారం పెడుతూ ఉంటే కనీసం తొమ్మిది గురువారాలు చేస్తే తొమ్మిది గురువారాలు పూర్తయ్యాక బ్రహ్మాండమైన జాబ్ వస్తుంది. అలాగే సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు ఒక ప్రత్యేకమైన దీపం పెడుతూ ఉంటే కూడా మీకు మంచి జాబ్ వచ్చి లైఫ్లో తొందరగా సెటిల్ అవుతారు. ఆ దీపం ఎలా వెలిగించాలంటే రోజు సాయంకాలం పూట మీ ఇంటి గుమ్మం ముందు ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో మామూలు మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం ఈ మూడు కలిపి దీపం పెట్టాలి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం ఈ మూడు సమానంగా ఈక్వల్గా ప్రమిదలో పోసి ఇంటి గుమ్మం ముందు సాయంకాలం దీపం పెట్టాలి. కనీసం నలభై ఒక్క రోజులు ఈ మూడు కలిపి ఇంటి గుమ్మం ముందు దీపం పెడితే మీకు మంచి జాబ్ వస్తుంది, లైఫ్లో సెటిల్మెంట్ అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఎప్పుడైనా విష్ణు సంబంధమైన టెంపుల్కి వెళ్ళారనుకోండి, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏదైనా సరే విష్ణుమూర్తి రిలేటెడ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు మిరియాల పొంగలి ఆ టెంపుల్లో నైవేద్యం పెట్టి అక్కడ భక్తులకు పంచిపెట్టండి. దీనివల్ల కూడా తొందరగా మీకు జాబ్ వచ్చే అవకాశం పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. వీటిలో మీకు వీలైనవి చేసుకోండి. దానివల్ల ఏం జరుగుతుందంటే మీ క్వాలిఫికేషన్కి తగిన జాబ్ రావటం మాత్రమే కాదు, అసలు ఏ జాబు లేని వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి జాబు రావటానికి ఇవి విశేషంగా సహకరిస్తాయి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.